గజాననం భూతగణాదిసేవితం కపిత్తజంబూఫలసారభక్షితం ఉమాసుతం శోకవినాశకారణం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం.
ప్రియమిత్రులారా, మనము అత్యంత పవిత్రమైనటువంటి శ్రీ శంకర ఆచార్యుల వారి దివ్య చరిత్రను మనం వింటున్నాం. ఆదిగురు శంకర భగవత్పాదాచార్యుల వారు కాశీనగరంలో ఒకరోజు ఉదయంనే గంగానది స్నానానికి వెళ్తున్నారు. వారి ప్రయాణం ముక్తి మంటపం నుండి కొనసాగుతోంది. ఒక్కొక్క మణికర్ణికా ఘాట్ నుండి ఒక్కొక్క ఘాట్ ప్రతిరోజు ఆయన వెళ్ళేవారు. ఎందుకనగా ప్రతి ఘాట్లో అనేకమైనటువంటి మహాపురుషులు వస్తుంటారు, అక్కడ స్నానం ఆచరిస్తుంటారు అన్నమాట. వీరి యొక్క దర్శనానికై ఆ యొక్క పరిసర ప్రాంతాల్లో అందరూ కూడా దీపకాంతులు హారతులు ఇవ్వడానికని సుమంగళులను నిల్చుకొని ఉంటారు. ఎందరో భక్తి ప్రపత్తులతో బిల్వదళములను పుష్పములను అర్పించడానికని చేతుల్లో ఫలములతో పాటుగా నిల్చుని ఉంటారు. అనేక మంది బ్రహ్మచారులు, రాజులు, దేశ దేశాల నుండి వచ్చిన వారందరూ కూడా ప్రాతకాలంలో బ్రాహ్మీ ముహూర్తంలో తేజస్సుతో కూడా తన 14 మంది శిష్యులతో కూడా ఆ రోజు ఆదిగురు శంకర్లు ఒక్కొక్క నదీ తీరం దాటుకుంటూ అలా వెళ్తుండగా ఒక్క దగ్గర వెళ్ళి స్నానం చేయాలి. అప్పుడు ఆ మెటికల పైన ఒక వృద్ధ బ్రాహ్మణుడు కూర్చొని డుహ్రుం కరణే డుహ్రుం కరణే అంటూ ఉన్నాడు. స్వాములు వారు నదికి వెళ్ళి స్నానం చేసుకుని బయటికి రాగా ఇంకా అదే వ్యాకరణ సూత్రాన్ని పఠిస్తున్నారన్నమాట. ఒకవైపు స్వామివారికి ఈయన చూడగానే చాలా సంతోషం, మరి ఒకవైపు పాపం, ఇంత వృద్ధాప్యం వచ్చింది, ఈ యొక్క కాశీనగరంలో ఇతను ఉన్నాడు, వ్యాకరణ చర్చల్లో పాల్గొని ఏదైనా సంపాదించుకోవాలనేటువంటి ఉద్దేశం ఉండవచ్చు. ఈ యొక్క ముసలితనంలో ఇంకా భగవత్ స్మరణ తప్ప మానవుడు ఇంకేదుంది? జన్మ చరితార్థం చేసుకునేటువంటి కాశీక్షేత్రంలో పరమేశ్వరుని చింతన చేయడం, గోవిందుని చింతన చేయడం ద్వారా ముందు జన్మకైనా శుచీనాం శ్రీమతాం గేహే యోగ భ్రష్టోభిజాయతే అన్నట్టుగా ముందు జన్మలో శుచైన బ్రాహ్మణుంట్లో ఇతను పుట్టి వేదాధ్యయన సంపన్నుడు కాగలడు గడా అనేటువంటి ఆలోచనతో భజగోవింద శ్లోకాల్లో మొదటి శ్లోకం చెప్తున్నారు. ఏమని? భజగోవిందం గోవింద్ భజగోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుక్రుంకరణే.
ఓ బ్రాహ్మణుడా, సన్నిహిత కాలం వచ్చేసింది, యముడు అలానే నిల్చుకుని ఉన్నాడు. ఈ సందర్భంలో ఈ డుక్రుంకరణి ఏం ఉపయోగం పడదు. మూఢబుద్ధిని వదిలి గోవిందనామం స్మరించు, గోవిందనామం స్మరించు. ఆత్మీయులారా, దివ్యమైన కాశీ నగరంలో ఎవరు తమ చివరి క్షణాలను, ఆ యొక్క అంతిమ క్షణాల్లో విశ్వేశ్వరుని ధ్యానిస్తూ మరణిస్తారో ఆ కాశీ విశ్వనాథుడు పరమశ్రేష్టమైనటువంటి రామతారక మంత్రాన్ని వారి యొక్క చెవులో వినిపించి వారికి వైకుంఠధామాన్ని కలిగిస్తాడనమాట. ఈ విధంగా ఆదిగురు శంకరులు సుబోధ చేస్తున్నాడనమాట. ఈ యొక్క భజగోవింద శ్లోకాలు అత్యంత ప్రాధాన్యము చెందినటువంటివి. ఇందులో భక్తి మరియు భక్తి ద్వారా జ్ఞానం మనకు లభ్యమవుతుందని ఆచార్యులు మనకు సందేశమిస్తున్నారు. హరి ఓం తత్సత్. ఇట్లు మీ ప్రియతమ నేస్తం నివర్తి నాగభూషణ శర్మ. Phone number 7483229249. Hara Hara Shankara జై జై శంకర. హర హర శంకర జై జై శంకర. హర హర శంకర జై జై శంకర.